నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి హీరో కంపెనీ డెస్టినీ 125 బండి అయితే వచ్చింది. కస్టమర్ అయితే ఈ బండిని తోసుకొని వచ్చారు. మొత్తం వెనకాల ఎక్కడో మొత్తం మంట వచ్చినట్టు అనిపించింది అంట వాళ్ళకి. వాళ్ళైతే చూడలేదు, సౌండ్ పెద్ద సౌండ్ వచ్చింది అంటున్నారు వెనకాలైతే. మరి అది అక్కడైతే మనకు తెలిసి ఏమైతే రాదు. సరే ఏమైందో చూద్దాం ఒకసారి. ఇదైతే మేము బాడీ అయితే ఓపెన్ చేసాము. ఓపెన్ చేసి తాళం ఆన్ చేస్తే ఏమండి, తాళం ఆన్ చేస్తే ఇక్కడ డిస్ప్లే కానీ ఏమీ రావట్లేదు, డిస్ప్లే ఏమీ రావట్లేదు. సో ఒకసారి కిక్ కొట్టి ఏమన్నా వస్తుందేమో, డిస్ప్లే వెలుగుతుందా లేకపోతే స్పార్క్ ఏమైనా వస్తుందా, పవర్ ఏమైనా వస్తుందా లేదనేది ఒకసారి చెక్ చేద్దాము.
BS6 అని చెప్పండి.
ఓకేనా? ఇది వచ్చేసి బండి BS6 model. చూసారు, ఇక్కడ కార్బొరేటర్ అయితే ఏమి లేదు. సో BS6 model అనమాట ఇది. మనకి పవర్ వస్తుందా లేదో ఒకసారి మనం ఒకసారి చెక్ చేద్దాం కిక్ కొట్టి
మ్యాక్సిమం రాదు. బ్యాటరీ డౌన్ ఉంటాయి BS6 వాళ్ళకి.
చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాము. ఒకసారి కిక్ కొట్టి చూద్దాము, డిస్ప్లే వెళ్ళటం లేకపోతే పవర్ స్పార్క్ రావటం కానీ ఏమన్నా జరుగుతుందా లేదా అనేది కొడతాను. అందుతుందా కేబుల్ లెంత్, పవర్ కేబుల్? ఓకే కొడుతున్నా, కిక్ పట్టేస్తుంది. వస్తుందా స్పార్క్ ఏమన్నా?
వస్తుంది వస్తుంది, లైట్గా వస్తుంది.
లైట్గా వస్తుందా? సో లైట్గా అయితే వస్తుంది స్పార్క్ అయితే. అది మనకి కనిపించడం కూడా కనిపించట్లేదు, చిన్నగా చిటచిట అంటుంది. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒకసారి బ్యాటరీ చెక్ చేద్దాం. బ్యాటరీ ఎలా ఉందో చూసి, బ్యాటరీ ఒకవేళ ఛార్జింగ్ డౌన్ అయిందనుకోండి, ఒకసారి ఛార్జింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం, అప్పుడేమన్నా అయిద్దామని. ఓకే సరే, ప్లగ్ అయితే పెట్టేసేయి. So BS6 Destini 125 సో ఇది వచ్చేసి ఫ్యూల్ ఇంజెక్టరు ఇవన్నీ ఇచ్చాడు. సో BS6 model కదా. సరే ఒకసారి మనం ఏం చేద్దామంటే ఫ్రంట్ బ్యాటరీ ఒకసారి చెక్ చేసుకుందాం.
పవర్ కూడా బాగానే ఉంది.
సో ఫ్రెండ్స్ మనమైతే బ్యాటరీ చూసాము, బ్యాటరీ చెక్ చేసాము. ఇది Z5 battery. దీనికైతే అసలు మొత్తం బ్యాటరీ వచ్చేసి కంప్లీట్ డెడ్ అయిపోయింది, అసలు ఏమి ఛార్జింగ్ అయితే ఏమి లేదు. సో మిగతాది మనమైతే అంతా బాగానే ఉంది. ఒకసారి మనం ఏం చేద్దామంటే ఫస్ట్ బ్యాటరీ తీసి ఛార్జింగ్ పెట్టిన తర్వాత అప్పుడు ఛార్జింగ్ అయిందనుకోండి బ్యాటరీ, మళ్ళీ దీనికి పెట్టేసి ఒకసారి ప్రాబ్లం ఏముందో ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? మనం ఇప్పుడైతే బ్యాటరీ తీసేద్దాము, తీసేసి ఛార్జింగ్ పెడదాం. దాని తర్వాత పవర్ వస్తుంటే ఏంటి ప్రాబ్లం, వైర్లు ఏమైనా కట్ అయినాయా, లేకపోతే బ్యాటరీ ఛార్జింగ్ అయిన తర్వాత స్టార్ట్ అయిపోతే ఓకే, అవ్వకపోతే నెక్స్ట్ ఏంటి ప్రాబ్లం అనేది మనం ఒకసారి చూద్దాము. సో మన దగ్గర అయితే బ్యాటరీ ఛార్జర్ ఉంది, మాకు 2 ఛార్జర్లు ఉన్నాయి. మనమైతే ఛార్జింగ్ పెట్టేసుకొని ఒక మ్యాక్సిమం మాకైతే ఒక 1 అవర్లో ఛార్జింగ్ అయిపోతుంది బ్యాటరీ. సో ఫాస్ట్ ఛార్జర్ ఉంది మన దగ్గర. సో 1 అవర్లో అయితే మనకి ఛార్జింగ్ అయిపోద్ది. సో అండి ఇది అవుట్పుట్, ఇది వచ్చేసి ఇన్పుట్. ఛార్జింగ్ పెట్టినప్పుడు ఇది అవుట్పుట్ అనేది వెలుగుతూ ఉంటుంది. ఓకే, ఇది ఛార్జ్ ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ మీకు ఛార్జింగ్ అయ్యిందా లేదనేది ఒకసారి మీకు చెప్తాను. ఓకే, సో 1 అవర్ అయితే అయిపోయింది. మనం ఛార్జింగ్ చేసి ఒకసారి చెక్ చేద్దాం, ఛార్జింగ్ ఎక్కిందా ఎక్కలేదా అనేది బ్యాటరీకి ఒకసారి చెక్ చేసుకుందాం. మనం మామూలుగా కేబుల్ పెట్టేసి కొట్టినా కానీ డైరెక్ట్ కొడితే కూడా స్పార్క్ వస్తుంది, లేదా మల్టీమీటర్ పెట్టి చెక్ చేసుకోవచ్చు. సో ఛార్జింగ్ అయితే ఎక్కింది, ఫుల్ ఛార్జింగ్ ఎక్కింది. ఓకే, గట్టిగా స్పార్క్ వస్తుంది కాబట్టి ఫుల్ ఛార్జింగ్ ఎక్కింది. మనం మళ్ళీ బండికి పెట్టేసి కనెక్షన్ ఇచ్చేసిన తర్వాత తాళం ఆన్ చేస్తే డిస్ప్లే అవన్నీ వచ్చినాయి అనుకోండి, ఓకే అన్నట్టు. ఫ్రెండ్స్ మనమైతే బ్యాటరీ ఛార్జింగ్ 1 అవర్ పెట్టాము, ఛార్జింగ్ కూడా ఫుల్ ఎక్కేసింది ఛార్జింగు. సో ఇప్పుడు ఏంటంటే బ్యాటరీ బండికి పెట్టుతున్నప్పుడు ఒక కనెక్షన్ ఇచ్చేసి మైనస్ కనెక్షన్ ఇచ్చేసి ప్లస్ కనెక్షన్ అయిపోయే లోపల బండి అయితే స్టార్ట్ అవుతుంది. ఎందుకు స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి చూస్తే చాబీ చూస్తే ఆన్లో ఉందేమో చూస్తే చాబీ అయితే ఆన్లో లేదు, ఆఫ్లో ఉంది. ఇది ఆను, ఇది ఆఫ్. సో ఆఫ్లో ఉన్నా కూడా కనెక్ట్ అవుతుంది.
బండి కనెక్ట్ అవుతుంది. బండి కనెక్ట్ అవుతుందంటే ఏంటి ప్రాబ్లం అంటే ఇక్కడ సెల్ఫ్ రిలే ఉంటుంది కదా, సెల్ఫ్ రిలే ప్రాబ్లం. ఈ సెల్ఫ్ రిలే ఖరాబ్ అయిందనమాట. ఈ సెల్ఫ్ రిలే మీద ఒక దెబ్బ కొట్టంగానే కొట్టి ఈ కనెక్షన్ పెడుతుంటే మళ్ళీ కనెక్ట్ అవ్వట్లా, అంటే సెల్ఫ్ రిలే ప్రాబ్లం ఉందని కన్ఫర్మ్. అంటే ఈ సెల్ఫ్ రిలే వల్లే ఈ బ్యాటరీ కూడా మొత్తం ఛార్జింగ్ డౌన్ అయిపోయింది, ఈ సెల్ఫ్ రిలే ఖరాబ్ అవటం వల్ల. సో ఇప్పుడు మనం ఛార్జింగ్ పెట్టాం కాబట్టి మళ్ళీ కస్టమర్కి ఇదే విధంగా ఇచ్చామనుకోండి, మళ్ళీ ఛార్జింగ్ అనేది డౌన్ అయిపోద్ది. ఈ సెల్ఫ్ రిలే ఖరాబ్ ఉంది కాబట్టి మళ్ళీ బ్యాటరీ ఛార్జింగ్ అనేది డౌన్ అయిపోద్ది. సో ఇప్పుడు అయితే కస్టమర్ అందుకని చెప్పి మనం ఏంటంటే ఇప్పుడు ఈ సెల్ఫ్ రిలేని మార్చి కొత్తది వేసేసి కస్టమర్కి ఇచ్చేసామనుకోండి, బండి ప్రాబ్లం రాదు. సో అప్పుడు మనకి ఇందాక ఫస్ట్ కస్టమర్ వచ్చినప్పుడు మనకి ఏం చెప్పారు, ఈ సెల్ఫ్ రిలే ప్రాబ్లం ఉండటం వల్ల బ్యాక్ సైడ్ మంట వచ్చింది, శబ్దం వచ్చిందని చెప్పారు కదా. అదేం కాదు, ఇక్కడ క్లచ్ లోపల సెల్ఫ్ రిలే ఖరాబ్ అయిపోయింది కాబట్టి డైరెక్ట్ అయిపోయి అక్కడ తాళం ఆఫ్ చేసినా కూడా ఈ సెల్ఫ్ ఇక్కడ తిరుగుతుంది, బండి ఆన్లో ఉంటుంది కాబట్టి క్లచ్ లోపల సౌండ్ వస్తుంది, గుర్రమని సౌండ్ తిరుగుతూ ఉంటుంది. అప్పుడు కస్టమర్ భయపడిపోయి వెనకాల సౌండ్ వచ్చేసింది, మంట వచ్చేసింది అని చెప్తున్నారు. సో మనం మెకానిక్ కాబట్టి మనకు తెలుసు, మనం ఏం కంగారు పడలేదు. వాళ్ళు కంగారు పడ్డారు అంటే తెలియక, సో కస్టమర్కి తెలియక కంగారు పడ్డారు, తప్పేమీ లేదు అది. సో బండికి కూడా ఏ ప్రాబ్లం అయితే ఏం లేదు, దీనివల్ల పెద్ద ప్రాబ్లం ఏం జరగదు. దీనివల్ల జరిగింది ఏంటంటే సెల్ఫ్ రిలే ఖరాబ్ అవటం వల్ల బ్యాటరీ డౌన్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు మనం సెల్ఫ్ రిలే కొత్త తీసేసి బండి స్టార్ట్ చేసి ఇచ్చేద్దాం. చూడండి, మనకైతే బ్యాటరీ ఛార్జింగ్ పెట్టాం కదా, ఇప్పుడు సెల్ఫ్ రిలే మీద ఒక దెబ్బ కొట్టాము, అది సెట్ అయింది. ఇప్పుడు చూడండి, తాళం ఆన్ చేస్తే కూడా డిస్ప్లే ఇవన్నీ వస్తున్నాయి మనకి. సో మనకి ఏంటంటే ఈ ఇందాక అసలు ఏ డిస్ప్లే కానీ డిస్ప్లే ఏం లేదు అలా మనకంటే బ్యాటరీ కంప్లీట్ డెడ్ అయిపోవటం వల్ల అనమాట. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తే కూడా బండి స్టార్ట్ అయిపోతుంది, బండి స్టార్ట్ అయిపోతుంది. అంటే మనకి సర్వీసింగ్ ఏమీ లేదు, కస్టమరు ఓన్లీ బండి ఆగిపోయిందని తోసుకొచ్చారు, వెనకాల ఏదో మంటలు వచ్చినాయి అని చెప్పి. సో బండికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. మనం ఇంకా బ్యాటరీ ఛార్జింగ్ పెట్టాం కాబట్టి సెల్ఫ్ రిలే కొత్తది వేసేసి యాజ్ it is అన్నీ ఫిట్ చేసేసి ఇచ్చేస్తే సెట్ అయిపోద్ది ఫ్రెండ్స్. అలాగే బ్యాటరీ ఛార్జింగ్ పెట్టాం కదా, సెల్ఫ్ రిలే మార్చకుండా బండి స్టార్ట్ అయింది కదా అని చెప్పేసి మనం ఇచ్చేసాం అనుకోండి కస్టమర్కి, రేపొద్దున మళ్ళీ ఇదే ప్రాబ్లం వస్తుంది. సో బ్యాటరీ డౌన్ అయిపోద్ది, తాళం ఆఫ్ చేసినా కూడా మళ్ళీ ఆన్ అవుతుంది, క్లచ్ లోపల కంగారు పడిపోతారు మళ్ళీ. సో అందుకని చెప్పి సెల్ఫ్ రిలే కొత్త తీసేసి బండి మొత్తం సెట్ చేసి చేస్తే అయిపోద్ది.
సో ఫ్రెండ్స్, మనమైతే సెల్ఫ్ రిలే తీసుకొచ్చాము. సో ఇది వేసేసి మనం కస్టమర్కి ఇచ్చేద్దాం. సో అప్పటికే కస్టమర్కి నెక్స్ట్ టైం ప్రాబ్లం రాదు. ఓకేనా? తీసేసి చూపించబద్ది. సో ఇది అనమాట సెల్ఫ్ రిలే. సో అది కొత్తది. ఓకే, సో కొత్తదైతే కనెక్షన్ ఇచ్చేసాము, అయిపోయింది. పెట్టేసేసి బండి స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ఓకే, సో బండి అయితే ఆన్ అయిపోతుంది ఇంకా. సో ఇదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బండి అయితే అయిపోయింది. సెల్ఫ్ రిలే కొత్త వేసాం కాబట్టి ఇంకా బ్యాటరీ కూడా డౌన్ అవ్వదు, కస్టమర్ కూడా ప్రాబ్లమ్స్ ఏమీ రాదు. ఓకేనా? ఇంకా ఇవి ఏవైతే మొత్తం ఓపెన్ చేసామో డిక్కీ, బాడీ, ఇవి మొత్తం మళ్ళీ యాస్టీస్గా కనెక్షన్ చేసేసి కస్టమర్కి అయితే ఇచ్చేద్దాం. చెప్పాను కదా, ఇది సర్వీసింగ్ కాదు, బండి ఆగిపోతే తోసుకొచ్చారు. ఫ్రెండ్స్, బండి అయితే మొత్తం రెడీ అయిపోయింది. సెల్ఫ్ రిలే కూడా కొత్త వేసేసాము, అంతా ఫిట్టింగ్ కూడా బండి ఫిట్టింగ్ చేసేసాము. బండి అయితే మంచిగా స్టార్ట్ అయిపోతుంది, ఇంకా కస్టమర్కి అయితే ఇబ్బంది ఏమి రాదు. సో ఇంకో నా రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్లో ఫస్ట్ టైం మన వీడియో కనుక చూస్తుంటే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. Friends, బైక్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను.